హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. New Zealand versus England women's ODI World Cup match number 27. So మొత్తానికి న్యూజిలాండ్ ఓటమితోనే ముగించాల్సి వచ్చింది. అయితే ఈ క్రమంలో సోఫీ డివైన్ తన ఇంటర్నేషనల్ ఓడిఐ కెరియర్కి గుడ్ బై చెప్పేసింది. సో T20 format ఆడుతుందా లేదా అనేది కొంచెం తెలియాల్సి ఉంది. కాకపోతే ఓడిఐ ఫార్మాట్కి అయితే గుడ్ బై చెప్పేసింది. తను ఆడిన ప్రతి ఇన్నింగ్స్లోనూ ఎంతో ఇంపాక్ట్ చేసింది. విత్ the ball wickets కానీ, with the field high catches కానీ, with the bat century, half సెంచరీస్తో ఎన్నో రన్స్ సాధించింది. బట్ భావోద్వేగ పూరితమైన వీడ్కోలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మంచి ఇన్నింగ్స్ ఉండాలి తనకు ఉండాలి అని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అండ్ కోల్కతా నైట్ రైడర్స్కి అభిషేక్ నాయర్ హెడ్ కోచ్గా ఉండబోతున్నట్టు తెలుస్తుంది గైస్. సో ఇది వరకు అయితే ఇది కన్ఫర్మేషన్ వచ్చినప్పటికీ కేకేఆర్ ఫ్రాంచైజీ కొంచెం <clears throat> అఫీషియల్గా బిగ్ కన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. కాకపోతే బాగా హల్చల్ చేస్తుంది న్యూస్ అయితే, కన్ఫర్మేషన్ అయిపోయినట్టే అన్నట్టుగా అయితే న్యూస్ అయితే హల్చల్ చేస్తుంది. ఇప్పటివరకు అయితే కేకేఆర్ ఫ్రాంచైజీ అధికారిక ప్రకటన అయితే చేయాల్సి ఉంది, వాళ్ళు ఇంకా చేయలేదు. మరి చూద్దాం. ఇదివరకే యూపీ వారియర్స్కి అభిషేక్ నాయర్ కోచ్గా కూడా చేసిన అనుభవం కూడా ఉంది కాబట్టి మరి ఇప్పుడు కేకేఆర్కి చంద్రకాంత్ పండిత్ని రీప్లేస్మెంట్ చేస్తూ అభిషేక్ నాయర్ ఈ బాధ్యత తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ 2026 IPL season 19 ఏ విధంగా తీసుకెళ్తాడనేది చూడాల్సిన అవసరం ఎంత ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది న్యూజిలాండ్. దానికి తగ్గట్టుగానే యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది న్యూజిలాండ్కి. ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో, ఇనీషియల్ స్టేజ్లో రన్స్ కొంచెం స్లోలీ వచ్చినప్పటికీ, స్టడీ పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ 10 రన్స్ వేసి సూజీ బేట్స్ తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వచ్చింది. తను అవుట్ అయింది. అవుట్ అయిన తర్వాత మళ్ళీ పార్ట్నర్షిప్ అయితే తీర్చిదిద్దారు. Amelia Kerr and Georgia Plimmer ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. అయితే అమేలియా కేర్ డ్రింక్స్ బ్రేక్ వరకు ముందు మంచిగా ఆడుతూ మంచి కంపెనీ ఇవ్వడం అయితే జరిగింది జార్జియా ప్లిమర్కి. అయితే అమేలియా కేర్ 89 స్కోర్ ఉన్నప్పుడు తను 35 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి తెరపడింది. ఆ తర్వాత వరుస క్రమంలో వికెట్స్ పడుతూనే వచ్చాయి. 101 ఫర్ 4 వరకు వికెట్స్ పడుతూనే వచ్చాయి. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోయింది. డ్రింక్స్ బ్రేక్ తర్వాత మొమెంటం మొత్తం ఇంగ్లాండ్ వైపు షిఫ్ట్ అయింది. ఇంగ్లాండ్ వైపు షిఫ్ట్ అయిన తర్వాత సెట్ బ్యాటర్ జార్జియా ప్లిమర్ కూడా 43 రన్స్ వేసి అవుట్ అయింది. అయితే ఈ క్రమంలో Maddy Green and Sophie Devine ఇద్దరి మధ్య కొంచెం పార్ట్నర్షిప్ నడుస్తుంది అనుకుంటున్న టైంలో మ్యాడీ గ్రీన్ 18 రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయిందో డౌన్ఫాల్ అనేది స్టార్ట్ అయింది. సోఫీ డివైన్ కూడా 23 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఇంకా శరవేగంగా వికెట్స్ అయితే రావడం జరిగింది ఇంగ్లాండ్కి. కానీ అంతో ఎంతో టాప్ స్కోరర్స్ చేసింది అంటే డబుల్ ఫిగర్స్లోకి వచ్చింది అంటే మాత్రం ఇసబెల్లా గేట్స్ 14 అండ్ జెస్కర్ 10, వీళ్ళిద్దరు మినహాయిస్తే ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు. సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారు అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ 8 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు ఇంగ్లాండ్ వాళ్ళు న్యూజిలాండ్కి. సో టోటల్గా 168కి అయితే ఆల్అవుట్ అయితే అయింది. దీంట్లో లిన్సీ స్మిత్ మరొకసారి ముఖ్య పాత్ర పోషించింది. తను 3 వికెట్లు తీసుకోగా Alex Capsey and Nat Sciver Brunt తలా 2 వికెట్లు తీసుకున్నారు. Sophie Ecclestone and Lea Tahuhu, sorry, Sophie Ecclestone ఒక వికెట్ తీసుకోగా ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే రావడం జరిగింది. చార్లెట్ డీన్కి ఒక వికెట్ వచ్చింది. సారీ గైస్, సో చార్లెట్ డీన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో టోటల్గా 169 రన్స్కి లక్ష్యంగా దిగిన ఇంగ్లాండ్కి సూపర్ స్టార్ ఫ్లయింగ్ స్టార్ట్ అదిరిపోయే ఆరంభం అయితే రావడం జరిగింది. 75 రన్స్ ఓపెనింగ్ స్టాండ్ అయితే వచ్చింది. 75 రన్స్ ఓపెనింగ్ స్టాండ్ వచ్చిన తర్వాత టామీ హ్యూమన్ 40 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మొమెంటం ఎక్కడ కూడా కోల్పోకుండా జాగ్రత్త పడింది హెడెన్ నైట్. ఎనీ జోన్స్కి మంచి సపోర్ట్ ఇస్తూ మంచి కంపెనీ ఇవ్వడం అయితే జరిగింది. డ్రింక్స్ బ్రేక్ వచ్చే మూమెంట్లోనే 33 రన్స్కి హెడెన్ నైట్ అవుట్ అయిన తర్వాత వైట్ వచ్చి పని పూర్తి చేసింది.
ఎక్స్ట్రాస్ 11 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. మధ్యలో మధ్యలో కొన్ని మిస్ఫీల్డ్స్ కూడా చేశారు న్యూజిలాండ్. సో వీళ్ళ దాంట్లో లియా తహూహుకి అండ్ సోఫీ డివైన్కి రెండు ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో టోటల్గా మంచి మ్యాచ్ని పూర్తి చేసి ఎల్లుండి జరగబోయేటువంటి సౌత్ ఆఫ్రికాతో ఇంగ్లాండ్ తలపడబోతుంది. మరి చెప్పండి, ఎల్లుండి ఫైనల్స్లోకి అడుగుపెట్టే టీం ఏది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇక player of the match award అయితే 86 రన్స్ వేసి నాట్అవుట్గా ఉన్నటువంటి ఎనీ జోన్స్కే player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.